హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్పెషల్ వంకాయ ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వంకాయ ఉల్లికారాన్ని చేయడానికి ఇలాగ నల్ల వంకాయలు తీసుకోవాలి. రెసిపీ అయితే సూపర్ యమ్మీగా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ వంకాయ రెసిపీ నేను Bangkokలో చాలా వంకాయలతో చేసి చూపించాను, కానీ ఇలాంటి నల్ల వంకాయలు అయితే అక్కడ దొరకవు. అందుకని ఇండియా వచ్చినప్పుడు ఈ వంకాయలతోటి నేను నాకు నచ్చిన రెసిపీస్ అన్నీ చేసుకుంటూ ఉంటాను. అందులో ఒక స్పెషల్ రెసిపీ వంకాయ ఉల్లికారం. నాకు చాలా ఇష్టం ఈ రెసిపీ. ఈ కర్రీని చూస్తుంటే ఇలా డైరెక్ట్గానే తినాలనిపించేస్తుంది. రెసిపీ అయితే అంత బాగుంటుంది. ఆంధ్రలోని ఈ వంకాయలతోటి చాలా రెసిపీస్ చేస్తుంటారు. అందులో నా ఫేవరెట్ రెసిపీ వంకాయ ఉల్లికారం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెసిపీ అయితే అయిపోతుంది. అంత ఈజీ రెసిపీ ఇది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ రెసిపీ కోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ నల్ల వంకాయలు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న వంకాయలతో అయితే రెసిపీ చాలా బాగుంటుంది. వీటిని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని పుచ్చులు ఏమైనా ఉన్నాయో చూసుకుని కట్ చేసుకుని చూసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలను వెంటనే ఉప్పు నీటిలో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఈ రెసిపీ కోసం అయితే మసాలాని ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఉల్లికారం కాబట్టి త్రీ ఫోర్ పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకోవాలి. వెల్లుల్లి అల్లం పీసెస్ తీసుకుని ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. వంకాయల క్వాంటిటీని బట్టి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. వంకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత వంకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో వేయించుకుంటే వంకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఒక పక్కన వంకాయలని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్కన ఆనియన్ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. ఈ ఫ్రై అవుతున్న వంకాయల్లోని కరివేపాకు తీసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీడియం ఫ్లేమ్లో ఆనియన్ పేస్ట్ని కూడా ఇలా వేయించుకోవాలి. ఈ విధంగా వంకాయలతోటి మనకు నచ్చిన రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ విధంగా వంకాయలు ఫ్రై అవుతున్నప్పుడే సాల్ట్, కొంచెం పసుపు, కారము, కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా వంకాయలను ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్ పేస్ట్ని ఈ వంకాయలకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఆనియన్ మసాలా వంకాయకు బాగా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే అంతేనండి, ఆంధ్ర స్పెషల్ గుమగుమలాడే వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. రెసిపీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. రెసిపీ అయితే చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇది గైస్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఆంధ్ర స్పెషల్ వంకాయ ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూస్తారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా వేడివేడి అన్నంతో కర్రీని తింటే చాలా బాగుంటుంది. వంకాయలు చూసారు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. Bangkok లో ఈ కలర్ వంకాయలు దొరుకుతాయి, కానీ చాలా చిన్నగా ఉంటాయి, లేదంటే సన్నగా పొడవుగా ఉంటాయి. ఈ కలర్లో ఇలా రౌండ్గా ఉన్నవైతే దొరకవు, గ్రీన్ కలర్లో అయితే దొరుకుతూ ఉంటాయి. నేను వాటితోటి మీకు రెసిపీస్ చాలా చేసి చూపించాను. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో లైక్ చేస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు.